నాకు అప్పుడే తెలిసింది ఇలాగ పిల్లలు కాకుండా ఉండడానికి కాపర్ టీసీ పెట్టించుకుంటారని. దీనికి 3 నెలలని 5 నెలలని టైం ఉంటుందన్నమాట. ఇన్ కేసు పెట్టించుకున్న తర్వాత 3 మంత్స్ తర్వాత చేంజ్ చేయించుకోకుంటే గాన లోపల ఇన్ఫెక్షన్ అయిపోయి ఆ తర్వాతకి హెవీ బ్లీడింగ్ వచ్చేస్తుందంట. అయితే ఆవిడకి అదే ప్రాబ్లమే అయ్యింది. ఆమె మర్చిపోయిందంట ఎన్ని రోజులు పెట్టించుకున్నామని. దానివల్ల ఆమెకి ఇన్ఫెక్షన్ అయ్యి చాలా ప్రాబ్లం అయింది. అది మళ్ళీ తీసినప్పుడు చాలా పెయిన్ ఉంటుందంట. ఇంకొక చిన్న ఆపరేషన్ టైప్ అయిపోతుందంట. సో అండి నాకు ఆ రకంగా అయితే తెలిసిందనమాట. సో ఇలాంటివి ఒక మెథడ్ అయితే, ఇంకొకటి వచ్చేసి నార్మల్గా అందరూ అయితేసి కాండమ్స్ అలా వాడుతుంటారు కదా, అది మీ అందరికి తెలిసిండేదే. సో ఇంకొకటి ఆపరేషన్ వచ్చేసి ఇంజెక్షన్స్ అనమాట. ఇంజెక్షన్స్ వచ్చేసి ఇయర్లీ వన్స్ ఒక ఇంజెక్షన్ వేయించుకుంటే అది పిల్లలు కాకుండా ఉండటానికి అలాగా హెల్ప్ఫుల్ అవుతుందంట. సో ఇలాగ చాలా యూస్ చేయడం వల్ల దానివల్ల వాళ్ళు అప్పటికి మాత్రమే సేఫ్ అవ్వడానికి చూస్తారు, కానీ ఫ్యూచర్లో చాలా ప్రాబ్లం వచ్చి పిల్లలు కాకుండా ఉండే ఛాన్సెస్ కూడా ఉంటాయి.